డోర్ ధరిస్తాం డోర్ ధరిస్తాం అంటున్నారు కాంగ్రెస్ కు మోసం చేసిన దొంగలను కూడా లోపలికి తీసుకొస్తే అనంతరం మళ్ళీ చచ్చిపోయే ఛాన్స్ ఉంది మరి ఒకసారి రేవంత్ రెడ్డి గారికి కేఎల్ పడదో ఏమో పడదో ఏమో దగ్గర మీరు ఒకసారి అయితే ఏది ఏమైనా నేను ఈ బాధ్యత ఈ కాన్స్టెన్సీ ఒక్కటే రోజు తర్వాత నేను మీరు ఎప్పుడు టైం ఇస్తే మీరు వస్తే సంతోషపడతా అదర్వైజ్ మన క్యాండిడేట్ ను తీసుకుపోయి ఐదు వేల నాలుగు వందల మంది పరిచయ కార్యక్రమం నా దగ్గర మంచి బిర్యానీ పెట్టించి ఇంటర్వ్యూ చేస్తాను ఈ సందర్భంగా